BSc food and nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
ఏమిటో అలా దిగులుగా నిలబడి చూస్తున్నావు?
అబే ఏం లేదు నాన్న.
ఏమిట్రా ఇంట్లోంచి సామాను బయటపడేస్తున్నాడు?
చూద్దాం పద.
పద.
మారు పేరుతో ఉత్తరం రాస్తాడా? వాణ్ణి నా టాక్సీలో గుద్దించి చంపుతా. అసలు ముందు నిన్ను చంపుతా, నిన్ను చంపుతానే, నిన్ను చంపుతానే.
అయ్యో ఏమిటైతే పళ్ళని అలా గొడ్డు మాత్రం పోతావా? సిగ్గులేదు.
ఓహో వచ్చారా? కోడల్ని స్వయంగా కాపురానికి తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళండి.
ఏమిటా బుద్ధిమైన మాటలు? కోడలు ఏమిటి, తీసుకెళ్ళడం ఏంటి?
అడుగు మీ పుత్రరత్నం అతని అడగండి తెలుస్తుంది. నా పెళ్ళానికి వగలు వలపులు కురిపిస్తూ ఉత్తరం రాస్తాడా? చదవండి, మీకే తెలుస్తుంది.
డియర్ లక్ష్మి, ఎన్నాళ్ళైంది నిన్ను ఇలా నోరారా పిలిచి. ఆ రోజుల్లో నువ్వు నేను చట్టా పట్టాలు వేసుకుని హాయిగా తిరిగేవాళ్ళం. ఆ రోజు నేను నెమరు వేసుకుంటూ బతుకుతున్నాను.
అవ్వా
ఒక అమాయకుణ్ణి మంచివాణ్ణి బుట్టలో వేసుకున్నానని రాశావు. సంతోషం. వాడితో ఉన్నా మనం కలుస్తూ ఉండాలి అన్నట్టు నీ మొగుడు కాని మొగుడికి మన సీక్రెట్స్ అన్ని చెప్పేశావా? నిన్ను త్వరలో కలుసుకుంటాం. నీ ఆలోచనలో నిరంతరం కాలిపోతున్న నీ కమలాకరం.
చూడు నాన్న, ఎవడో కమలాకరం రాస్తే నేనంట.
అవును, ఏమిటయ్యా ఎవడో రాస్తే మా వాడిని ఆడిపోసుకుంటా.
అలా పెట్టు గడ్డి.
తొందరపడకండి, అది వెనక్కి తిప్పి అడ్రస్ చూడండి, ఎవరు రాశారో మీకే తెలుస్తుంది.
ఏమిటి వెనక తిప్పి చూసేది? వెనక తిప్పి చూడాలట. From K Rambabu, son of K Madhavayya, retired drill master, Tirupati.
అమ్మా, నానేమన్నా ఇటు వచ్చాడా? అమ్మో నాన్న, నాకేం తెలియదు నాన్న, ఆ ఉత్తరం నేను రాయలేదు, ఒట్టు.
ఏ ఉత్తరం రా?
సిగ్గు లేకపోతే సరి, పెళ్ళైన ఆడదానికి ప్రేమ లేఖ రాస్తావా? చేతగా దద్దమ్మా నువ్వాగు, నిన్ను రెండు కొడితే కానీ నాకు మనసు.
అమ్మో గసొచ్చేస్తుందమ్మా, ఒక గ్లాస్ మంచిది కావాలి.
గస వస్తుందంట, ఆగండి.
5 నిమిషాలు ఆగడానికి ఇదే కబడ్డీ ఆట కాదు. రేయ్ చెప్పు, ఇంత చెత్త ఉత్తరం ఎందుకు రాశావు? నువ్వు మర్యాదగా వెళ్ళి ఆ భాగ్యలక్ష్మి కాళ్ళు పట్టుకుని క్షమించమని అడుగు.
మంచినీళ్ళు తాగండి.
Thanks.
ఇక పరిగెత్తండి.
చచ్చిన పరిగెత్తను, నేను ఎక్కడే నిలబడతాను, నీకేమైనా అభ్యంతరమా?
నాకు అబ్జెక్షన్ రా, మర్యాదగా చెప్పు, ఈ ఉత్తరం ఆ పక్కింటి ఆవిడకి ఎందుకు రాశావు?
అమ్మా నాన్న, అమ్మా చూడవే.
ఏమండి?
ఇదిగో నాన్న, అసలు ఏం జరిగిందంటే,
ఆ ఉత్తరం ఆయన నాకు రాశారండి, పక్కింటి ఆవిడికి కాదు.
నీకా? దేనికి?
బహుశా మీ చేత నన్ను తిట్టించడానికి అయి ఉంటుంది కదండి.
అవును, కళ్ళబొల్లి కబుర్లతో మా అమ్మా నాన్నని బుట్టలో వేసుకుని నా పెళ్ళాన్నంటూ నువ్వు వాడుతున్న నాటకాన్ని బయట పెట్టడానికే ఈ ప్లాన్ వేశాను.
అదేమిట్రా అలా ఉత్తరం రాయడం తప్పు కాదు?
నాకు బీపీ పెరక్కమునిపే జైకి క్షమాపణ చెప్పు.
ఏంటేరా బాబు చొక్కా లేకుండా వెళ్తున్నావు? షర్ట్ మర్చిపోయావా?
అదే అదేం లేదు సార్, ఇవాళ యోగి వేమన బర్త్డే, అందుకని షర్ట్ సాక్రిఫైస్ చేశా. అవును, మీరేంటి ఇలా ప్యాంటు లేకుండా చండాలంగా?
నాది వేరే కథలే. మా ఆవిడని ఒకరోజు చెడామడా తిట్టా, అది ఏడుస్తూ కూర్చుంది.
ఓహో,
ఒసే కాముడు, నువ్వంటే నాకు పంచ ప్రాణాలే అన్నాను. ఏమండి, నిజంగా నా మీద మీకు ప్రేమ ఉంటే మీరు ప్యాంటు లేకుండా ఆఫీస్కి వెళ్ళండి అంది. అది ఏంటే ఏంటి స్టార్ టీవీ చూసినట్టు చూస్తున్నారు? వెళ్ళండి వెళ్ళండి. చూడు రాంబాబు, నీకు షర్ట్ కావాలి, నాకు ప్యాంటు కావాలి. కాబట్టి ఓ పని చేద్దాం. నీ ప్యాంటు నాకు ఇస్తే దగ్గరలో ఉన్న లాండ్రీకి వెళ్ళి నా బట్టలు తీసుకొచ్చేస్తాను, నా షర్ట్ కూడా నీకు ఇచ్చేస్తాను.
ఆ ఐడియా ఏదో బ్రహ్మాండంగానే ఉంది, కానీ ఉన్న ఒక్క ప్యాంటు మీకు ఇచ్చేసి నేను అంతసేపు నిలబడ్డం.
అది పాయింటే. అమ్మయ్యా,
మీ సైజు నా సైజు వేరు కదా.
కరెక్టే. వస్తాను.
ఇదిగో గురునాథం గారు, మీరు చెప్పినట్టుగా 2 నిమిషాల్లో వచ్చేయాలి.
అలాగే, ఓకే.
మిమ్మల్ని నమ్ముకున్నా నా శీలం.
ఎంసెట్ కుంభకోణంలో అరెస్టులు, ప్రతివాడికి కూడు గుడ్డ కల్పిస్తామని మంత్రి గారి హామీ. ఏమయ్యా, నా పేపర్ చదివిస్తానని చెప్పి కొట్టేస్తావా? నా పేపర్ నాకు ఇస్తావా, లాక్కోమంటావా?
1, 2, 3. అమ్మయ్యా, నా సామి రంగా, మన్మథ నక్షత్రమా దాని మోహమా? ఇప్పుడు నా శీలం గ్యారంటీ. అబ్బా, అనవసరంగా ఆవేశపడ్డాను. చచ్చిన శవాన్ని అనుకుంటుందా? పర్లేదు. అవును, నిద్ర మాత్రం వేసుకోవడం మర్చిపోయానేంటి?
ఎవరది?
నేను.
నువ్వే ఇక్కడికెందుకు వచ్చావు?
పడుకోవడానికి.
పడుకోవడానికా? ఇక్కడ వీల్లేదు, బయటికి వెళ్ళి పడుకో.
ఇవాళ మొగుడు పెళ్ళాలు ఒకే గదిలో పడుకోవాలంట.
నువ్వు నేను మూడు పెళ్ళాం అయితే కదా.
అబ్బా, ఇవాళ ఏమిటోగా ఉంది, చెప్పలేని బాధ.
చేతులు పోతరా.
ప్లీజ్ ఈ ఒక్క రోజండి. అబ్బా, నరాలకి నిప్పంటుకున్నట్టు ఒళ్ళంతా కాలిపోతుంది.
అమ్మో, మన్మథ తాపం మొదలైంది. అమ్మా అమ్మా!
అత్తయ్య గారు మావయ్య గారు ఎప్పుడో గదిలోకి వెళ్ళిపోయారు. రండి.
అయితే నేను బయటికి వెళ్ళిపోతా, నాతో పెట్టుకోకు.
అయ్యో
అమ్మా అమ్మా అమ్మా!
అయ్యో,
ఇదేంటి ఇక్కడ మంచం లేదా? అంటే కళ్ళు తిరిగిపోతున్నాయి.
ఏమండి ఏమండి, లేవండి. ఓహో, నిద్ర మాత్రలు వేసుకున్నారా? రేపొద్దున్నే చూడండి, మీకే తెలుస్తుంది.
సావిత్రి, సావిత్రి,
ఏమిటండి?
అదిగో చూసావా మన్మథ నక్షత్ర ప్రభావం. వాడెవడనుకున్నావే, నా కొడుకే.
చాలండి ప్రతాపం, వెళ్ళి లేపండి. సిగ్గు సరం లేకపోతే సరి, ఈ వయసులో కూడా సరదాలు ఈయనకి.
ఒరే రాంబాబు, రాంబాబు, లేవరా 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 అంటుంటే
లుంగి ప్యాంటు షర్టు విప్పేసిందా? నిద్ర మాత్రలు మింగానే. నిద్రమత్తులో ఏమైనా తప్పు చేశానా? అమ్మో, నా శీలం పోయిందా?
ఎక్కడో చూసిన మొహంలా ఉంది.
సత్యం, వీడు ఇప్పుడు ఎదురవ్వాలా?
సుమా రాంబాబులో ఉన్నాడే, కజిన్ బ్రదర్స్ ఏమో. పాపం బట్టలకు కూడా లేకుండా ఇబ్బంది పడుతున్నట్టుంది.
ఎగ్జిబిషన్ చాలు గాని బట్టలు తీసుకొచ్చాను, వేసుకుని ఆటో ఎక్కండి.
త్వరగా ఎక్కండి సార్, పోలీసులు చూస్తే న్యూసెన్స్ కేసు కింద అరెస్ట్ చేస్తారు.